కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణం ఉప్పువారి సత్రం దగ్గర ఉన్న టిడ్కో గృహాల సమస్యను ఆరు నెలల్లో పూర్తి చేయడం జరుగుతుందని పెద్దాపురం శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప అన్నారు. శనివారం హుస్సేన్పురం గ్రామ ప్రజలు సహకారంతో అందించిన నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే చినరాజప్ప పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఏలేరు వరద ప్రభావంతో టిడ్కో సముదాయాల వరద బాధితులు ఇబ్బందులు గురవుతున్నారని, ఏలేరులో ఏటిగట్టును పరిశీలించి టిడ్కో గృహ సముదాయాల చుట్టూ ప్రహరీ కట్టి నీరు కట్టడికి కృషి చేయడం జరుగుతుందని, కొన్ని ఫ్లాట్స్ లో విద్యుత్ సంబంధిత పనులు పెండింగ్ లో ఉన్నాయని, లోన్ కి సంబంధించిన లబ్ధిదారుల ఇబ్బందులను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని, సమస్యలు అన్నింటినీ ఆరు నెలల్లో పూర్తి చేసి లబ్ధిదారులకు అందచేయడం జరుగుతుందన్నారు ఎమ్మెల్యే. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మీరు ఖాళీ ఇస్తే బాగుంటది. ఖాళీ ఇస్తలేదు ఎవరు, రోడ్డు ఖాళీ చేస్తలేదు మీరు, ఇంకే ఇచ్చాడయ్యా మీరు ఖాళీ చేయాలని
అయిపోయిందండి. ఏమన్నా నెక్స్ట్ ఏ టూ మేడం రావాలి.
ఇచ్చాడు. ఇక్కడ నీరంతా కూడా ఇప్పుడు లాగిందంతా కూడా దానికి తగ్గట్టుగా నీ మునిగిన వాళ్ళందరికీ కూడా బియ్యం ఇచ్చాడు. అంతే చేయలన్నీ కూడా పాడైపోయిన చేయలన్నింటిని కూడా న్యూమరేషన్ చేసి డబ్బులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ఏ సమస్య ఉన్నా ఎదుర్కొంటాం, మరి మీరందరూ కూడా సహకారం చేయాలని చెప్పి కోరుతున్నాను అందరు ప్రజలందరినీ. ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఇక్కడ లేరు, మరి ఇక్కడ ఇన్ఛార్జ్ గారేమో అమెరికా పోయాడు. ఈ నాయకులందరూ కూడా ఇంట్లో కూర్చుని ఈ నాలుగు రోజులు కనపడలేదు. ఇవాళ వచ్చి ఇక్కడ ఏదో పేదోడికి మనం ఏదో ఇద్దారంటే దాన్ని వచ్చి చెడగొట్టే పరిస్థితి కూడా వచ్చింది. ఇవి ఇలాంటివన్నీ లెక్క చేయము, ఎందుకంటే వీళ్ళు వీళ్ళ మనస్తత్వాలన్నీ మాకు తెలుసు. చంద్రబాబు నాయుడు గారు కానీ మేము కానీ పేద ప్రజల కోసం కష్టపడి పనిచేసి పేద ప్రజల సమస్యలు పరిష్కరించడానికే మేము ఉన్నాం. అందుచేత ఖచ్చితంగా ఈ హౌసింగ్ సంబంధించిన సమస్యలన్నీ కూడా తొందరలోనే పరిష్కారం చేస్తాం.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు.
రోడ్లు వేయడానికి అన్ని కూడా నేనే కారకుడు. తర్వాత ఇక్కడ ప్రాబ్లం ఉంది. ఇప్పుడు దీని నీరు ఎలా వస్తుంది, దీన్ని నీరు కంట్రోల్ చేయడానికి ఏటికట్టు కూడా రేజ్ చేసి దాని చుట్టూరు ప్రహరీ కట్టి ముందు నీరు కంట్రోల్ చేయాలని డిసైడ్ చేశాను. తర్వాత ఇంకా ఇల్లులు ఉన్నాయి, దానికి ఐదు సంవత్సరాలు కూడా గవర్నమెంట్ మారిపోవడం వల్ల ఈ సమస్యలు వచ్చినాయి. నేను వచ్చి రెండు నెలలు అయింది. నాకు ఆరు నెలల టైం ఏమన్నా ఆరు నెలల్లోనూ ఒక సమస్య అన్ని కూడా సెటిల్ చేయడమే కాకుండా మీ లోనింగ్ కూడా ప్రాబ్లం ఉందని చెప్పి మనకు తను చెప్పింది. నేను చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారికి ఒకసారి ఉండండి, చంద్రబాబు నాయుడు గారికి చెప్పాను. చంద్రబాబు నాయుడు గారు కూడా పరిష్కరించాలి, ఒక కమిటీ వేసి పరిష్కరించాలి. లోన్ లోన్లు ఏమో లోన్లు వీళ్ళు తీసుకున్నా తీసుకున్నారు, ఇల్లు ఏమో లేట్గా ఇచ్చారు, దాని మీద కట్టలేకపోతున్నారు, ఒకేసారి డబ్బులు పడుతున్నాయని కూడా అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి పెద్దాపురంలో మీటింగ్ కూడా పెట్టాను. ఇప్పుడు కూడా మీకు కూడా చెప్తున్నాను, అదే మా ఈ లోన్ ఎలా క్లియర్ చేయాలి, ఎలా వదలాలని చెప్పి మేము ప్రయత్నం ప్రయత్నం చేస్తున్నాను. అవన్నీ కూడా చేస్తాను. ఏదంటే మీరు అందరూ కూడా నాకు సెవెంటీ పర్సెంట్ రోడ్లు వేసిన వాళ్ళు ఇవాళ బయట నుంచి వచ్చి చేస్తారు, ఊరుకో ఇంట్లో కూర్చుని ఏదో కౌరు చెప్పిన వాళ్ళు అందరూ మీరు మాట్లాడమ్మా, నీకు కావాల్సింది నీకేం కావాలో చెప్పి నేను చేస్తాను. ఇరవై నాలుగు గంటల్లో చేస్తాను నేను.
వచ్చి ఆడెవడో చెప్పాడని వచ్చి నా మీద మాట్లాడటం కాదు. నేను పూర్తిగా నాలుగు రోజుల నుంచి కూడా ఎవరికి లేకపోతే నేను వచ్చి బియ్యం ఇచ్చి నేను సమస్యలను చూసి భోజనాలు పెట్టి కరెంట్ కరెంట్ లైట్లు ఏర్పాటు చేసి అన్ని నేను చేస్తే నువ్వు ఎవడో చెప్పిన మాట నాతో మాట్లాడతావేంటి? అమ్మా నీకు సమస్య ఉంది, నాకు కాగితం రాసి నాకు రాసి నేను చేసిస్తాను. కాదమ్మా నువ్వు సమస్య ఉంది నీకు నాలుగు రోజులు చెప్పి నేను చేస్తాను. నాకు ఇరవై నాలుగు గంటలు చేస్తాను. సమస్య ఉంటే చెప్పండి, ఇరవై నాలుగు గంటలు చేస్తాను. మేజర్ సమస్య ఆగవా నువ్వు ఆగు, నువ్వు ఆగు. మేజర్ సమస్య మేజర్ సమస్య మీద లోనింగ్ లోనింగ్ ప్రాబ్లం ఉంది. ఆ లోనింగ్ క్లియర్ చేస్తాను. కరెంట్ ఎవరైనా కరెంట్ ఎవరైనా కనెక్షన్ లేకపోతే నేను కనెక్షన్ ఇప్పిస్తాను.
కూడా ఏమయ్యంటే జగన్ గారి హయాంలో మాకు ఇచ్చిన కొత్త ట్రాన్స్ఫర్లు అన్ని తీసుకెళ్లి మార్చేసుకున్నారండి. వాళ్ళు వాళ్ళు బ్లాకుల్లో వేసేసుకున్నారు.
నేను నేను నా దగ్గర ఇప్పుడు అలాంటి వాళ్ళు మాట్లాడి నా దగ్గర మాట్లాడబెట్టి మీరు ఆడెవడో అలాంటి ఎదవలు అందరూ ఎదవ పనులు చేసి పోయిన వాళ్ళు అందరూ మేము ఆయన.